Hi friends, welcome to Aari class thirty six Malleswari maggam works and tailoring. ఇది వచ్చేకి పట్టి టాకా అండి. దానికోసం ఏంటంటే మనము ఇటు సైడ్ ఇటు సైడ్ గొలుసు గొలుసు కుట్టు అనేది చేసుకోవాలి. చూడండి, నేను చేస్తున్న విధంగా గొలుసు కుట్టు అనేది చేసుకోవాలి జరీ థ్రెడ్తో. ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ అయితే మన ఛానల్లో ఉంది. ఇక్కడ చూడండి, ఇటు క్లియర్గా చూడండి, వన్ అటు వన్ టూ వన్ టూ. ఏంటిది? లోడింగ్. సేమ్ లోడింగ్ లాగే మొత్తం మనం ఇది ఫిల్ చేసేయాలి. ఇంతే అండి, ఈజీగా. కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది అక్కడక్కడ, అర్థం చేసుకోండి. వీడియో బాగానే ఉంటుంది క్లారిటీ, బట్ ఫోకస్ అనేది సరిగా రాలేదు. కెమెరా ఫోకస్ వన్ టూ, ఇక్కడ కూడా వన్ టూ, చూడండి టూ, ఇక్కడ వన్ టూ, సేమ్ ఇటు కూడా వన్ టూ. లోడింగేనండి, ఏం లేదు, ఇది లోడింగే, ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పటి వరకు మన క్లాసెస్ ఫాలో అయ్యి ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి చాలా ఈజీ లోడింగే, జస్ట్ లోడింగ్ ఇలా వన్ టూ ఈ విధంగా వన్ టూ వన్ టూ ఇది ఫిల్ చేసేయడమేనండి. ఈ లోడింగ్తో అయితే మొత్తం ఫుల్ చేసేసి ఇదే విధంగా మొత్తం ఫుల్ చేయండి. చూడండి, ఇలా ఫిల్ చేసేయండి. దీన్ని ఇప్పుడు చూడండి నేను చేస్తాను. వేరే కలర్ థ్రెడ్ అయితే తీసుకొని కింద నుంచి ఇది జాగ్రత్తగా చేయండి, ఈజీయే, బట్ మనం చేసే పద్ధతిని బట్టే ఈ వర్క్ అనేది ఆధారపడి ఉంటుంది. చాలా ఈజీ ఇది. ఓల్డెన్ డేస్లో అంటే మరీ ఓల్డెన్ డేస్లో కాదు, ముంబై అటు సైడ్ అయితే ఇది ఎక్కువ యూస్ చేశారంట, ట్రెండింగ్లో ఉండేదంట ఒకప్పుడు. మనం నేర్చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి నేను మీకు కూడా ఇది కొంచెం మీరు నేర్చుకుంటారని చెప్పి ఏ వర్క్ రాదు అనడానికి వీలు లేకుండా ప్రతిదీ నేర్పిస్తున్నాను. ఇలా చూడండి, ఇలా సెర్చ్ చేసుకుంటూ వన్ జాగ్రత్తగా ఇక్కడ సరి చేసుకుంటూ చేసుకోవాలి. చూడండి, లాగుతూ మళ్ళీ ఇంకోటి అక్కడే మళ్ళీ ఇట్లా సరి చేసుకోవాలి. ఈ వర్క్ మొత్తం ఇలా సరి చేసుకుంటూ కుట్టడంలోనే ఉంటుందండి. చూడండి, ఇదే విధంగా జస్ట్ చాలా ఈజీ.
ఈ విధంగా అయితే మీరు నేను చూపిస్తున్న విధంగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీ. చూడండి, మళ్ళీ పైకి అక్కడే వన్ టూ, చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇది ఇక్కడ మనకి నేను నేను నాకు ఐడియా ఉన్న అంతలో అయితే నేను ఎవరిని చూడలేదు ఈ వర్క్ యూస్ చేసిన వాళ్ళని. బట్ ఆ ముంబై సైడు అటైతే ఎక్కువ యూస్ చేసేవాళ్ళంట, అప్పట్లో ట్రెండింగ్ కూడా అంట, చెప్పా కదా. ఈ విధంగా అయితే మీరు ఒకసారి ప్రాక్టీస్ చేసేయండి, అయిపోతుంది. మీకు ప్రాక్టీస్ లాగా ఉంటుంది కదా. చాలా ఈజీ ఫ్రెండ్స్. మనం చెప్పుకునే క్లాసెస్ మొత్తం మీరు ప్రాక్టీస్ అయితే కనుక డెఫినెట్లీ మీకు maggam work వచ్చేస్తుంది. అలాగే నేను చెప్పడం మర్చిపోయాను, మీకు హ్యాండ్ వర్క్ నార్మల్ నీడిల్తో హ్యాండ్ వర్క్ ఉంటుంది కదా, అది కూడా మన ఛానల్ అవైలబిలిటీ ఉంది. మీరు ఒకసారి ప్లేలిస్ట్లో చెక్ చేయండి, హ్యాండ్ వర్క్ అని ఉంటుంది. maggam work maggam వర్క్లో హ్యాండ్ వర్క్ అది, ఇది aari వర్క్. బట్ దీన్ని maggam work అని ప్లేలిస్ట్లో పెట్టాను. మొత్తం ఫుల్ కోర్స్ అయితే మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. నేను ఏ విధంగా చేస్తున్నాను చూడండి. ఇలా అయితే మీరు ఫుల్ వర్క్ అయితే ప్రాక్టీస్ చేసేయండి. చాలా జాగ్రత్తగా గమనించి ఈజీగానే ఉంటుంది. ఫస్ట్ టైం రాకపోయినా సెకండ్ టైం డెఫినెట్లీ వచ్చేస్తుంది. నేను ప్రాక్టీస్తో చెప్తున్నాను, ఫస్ట్ టైమే వచ్చేస్తుంది మ్యాక్సిమం మన క్లాసెస్ మొత్తం ఫాలో అయిన వాళ్ళకైతే. మధ్యలో గ్యాప్ తీసుకుంటున్న వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపించవచ్చు. చాలా నిదానంగా చూడండి, ఎంత బాగా క్లారిటీగా చెప్తున్నానో. ఇది మీరు ప్రాక్టీస్ చేయండి డెఫినెట్లీ. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు ఏం లేదు, హ్యాండ్ ఫ్రీ అయిద్దనే ఇంత టైం అవసరం లేదు. బట్ మీకు హ్యాండ్ ఫ్రీ అయితే మీరు ఇంట్లో కూర్చుని వర్క్ నేర్చుకోవడానికి ఇది చాలా అంటే చాలా బెస్ట్ అనమాట. బెస్ట్ వర్క్. పిల్లలతో ఉండేవాళ్ళు, కొంచెం బయటికి వెళ్ళలేని వాళ్ళు, పిల్లల్ని చూసుకోవాలని అనుకున్న వాళ్ళు అండ్ వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటూ కంఫర్ట్గా ఉండొచ్చు. చూడండి, ఇలా అయితే చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉండండి. ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా హెల్ప్ అవుతుంది, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి అలానే ఆప్షన్ పెట్టుకోండి. అప్పుడు మన ఛానల్లో ఉన్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు యూజ్ అనుకుంటే చూసేయచ్చు ఆ వీడియోస్. తర్వాత అయినా మీకు మన వీడియోస్ వచ్చాయని తెలుస్తుంది కదా, తర్వాత అయినా చూడొచ్చు.
ఈ విధంగా ఇటు సైడ్ వచ్చి సేమ్ కలరు థ్రెడ్తో జస్ట్ నార్మల్గా చైన్ స్టిచ్ అయితే చేసేసుకోవడమే. ఇది హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి అనేది యూస్ యూస్ చేసే వాళ్ళంట. నాకైతే అస్సలు ఐడియా లేదు ఈ వర్క్ ఎక్కడ చూసినట్లు, బట్ బాగుంది చూడడానికైతే, సింపుల్గా ట్రై చేయొచ్చు. మీరు వర్క్ నేర్చుకునేటప్పుడు మీకు చిన్న పిల్లలు ఉంటే కనుక వాళ్ళ నెక్కి ఇది ప్రాక్టీ ప్రాక్టీస్ చేసిన వెంటనే వాళ్ళ నెక్కి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు అదొక ప్రాక్టీస్ లాగా ఉంటుంది, ప్లస్ వాళ్ళకి ఒక వర్క్ చేసి మీకు వాళ్ళకి
వేసిన సాటిస్ఫాక్షన్ కూడా.
ఇలా అయితే చేయండి. ఇక్కడ నాకేంటంటే మా హస్బెండ్ కొంచెం కంగారు పెడుతున్నారు, సో నేను ఆ కంగారులో అటు ఇటుగా అయింది వర్క్. బట్ ఇది ఇంతకన్నా చాలా నీట్గా అయితే వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బయటకు వెళ్ళాలని ఆయన ఈ వర్క్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి నన్ను కంగారు పెడుతూనే ఉన్నారు. నాకు నేను గబగబా అవగొట్టాలని చెప్పి కొంచెం స్పీడ్ చేస్తేనేమో థ్రెడ్ తెగిపోవడం, స్లో చేస్తేనేమో ఏదో ఒకటి మిస్టేక్ అయిపోద్ది. మీకు కూడా అంతే కదా, అంతే అవుతూ ఉంటుందా చెప్పండి నాకు కామెంట్ బాక్స్లో. కొంచెం కంగారు పెడితే ఏంటంటే పని కరెక్ట్గా చేయలేము అసలు. ఇంక ఇంతే. కెమెరా కూడా కొంచెం అటు ఇటు అయింది, బట్ అడ్జస్ట్ అయిపోండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. నాకు లైక్స్ అనేవి అస్సలు రావట్లేదు, సో అందుకని బతిమలాడుకుంటున్నా. ఇదైతే ఫైనల్ లుక్ అండి. అలాగే ఫ్రెండ్స్, కొంతమందికి తెలియదుగా వాళ్ళకి చెప్తున్నా, లైక్ అంటే ఇక్కడ చేయండి, లైక్ ఇక్కడ చేసుకోవాలి. కింద సబ్స్క్రైబ్ అనేది ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక్కడ చూపిస్తున్నాగా బ్లాక్ కలర్లో. అక్కడ సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ వస్తుంది, గంట సింబల్కి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దీన్ని ప్రెస్ చేస్తే మన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Thanks for watching. Bye bye friends.